హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే వచ్చేసి కర్రీ చేస్తుంది mutton curry. ఇదైతే హాఫ్ కేజీ. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ తీసుకున్నాను. ఇదైతే అర కేజీ మటన్. ఇప్పుడైతే ఇదైతే అన్ని మసాలాలు కలిపి కొంచెం బియ్యం పట్టి కలుపుకున్నాను మసాలా. ఇదైతే కారం చూడండి. ఇప్పుడైతే అన్నీ కలిపేసి పెట్టేసుకున్నాను. ఇదైతే ఈజీ పద్ధతి ఫ్రెండ్స్. సో ఒకటేసారి అన్నీ వేసి కుక్కర్లో వేస్తే అయిపోతుంది, అందుకనే నేను ఇలా చేస్తాను. మా కారం అయితే తక్కువ ఉంటుంది, అందుకే కాస్త ఎక్కువ వేస్తున్నాను. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మసాలా వేసేస్తున్నా, హాఫ్ టీ స్పూన్ అన్ని గరం మసాలాలు పట్టిన. ఇప్పుడైతే సాల్ట్ వేసేసుకుంటున్నా. వీటన్నిటిని ఒక గరిటె బట్టి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు అన్నీ అయితే వేసేస్తాం కదా, ఇప్పుడైతే ఒక గరిటె పట్టి కలిపేసుకోవాలి. చేయి పట్టి కలిపితే ఇంకా చాలా బాగా వస్తుంది, కానీ కారంకి చేతి మంట మండుతుంది, అందుకోసమే అలా చేశాను, గరిటె పట్టి కలిపాను ఫ్రెండ్స్. సో ఎలా పట్టిందో చూడండి, వాటికైతే ముక్కలకి బాగా పట్టేసింది. ఇలా దీన్ని అయితే ఒక అరగంట అలానే ఉంచేసాను. సో ఓపిక లేని వాళ్ళు తొందరగానే చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం కుక్కర్ అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. కుక్కర్ తీసుకొని దానిలోనైతే ఆయిల్ వేసేసుకుందాం. సో కుక్కర్ అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడైతే ఆయిల్ వేసేస్తున్నా. సో ఇదైతే బాటిల్తో వస్తున్న వాటి కొంచెం ఎక్కువ తక్కువ చూసేసుకుంటున్నా. ఇప్పుడైతే ఆనియన్స్ తీసి వేసేసుకుందాం ఫ్రెండ్స్. సో ఇవి కొంచెం మాడాక బిర్యానీ ఆకు వేసేస్తున్నా. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే దీన్ని కొంచెం కలిపేసుకుందాం ఫ్రెండ్స్. సో ఇదైతే కాసేపు అంటే ఏమంటారు మాడనివ్వాలి. సో కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడైతే పసుపు వేసేసుకుంటున్నా. సో దీన్ని అయితే ఇప్పుడు కొంచెం కలిపేసుకుందాం ఫ్రెండ్స్.
సో ఇప్పుడు కలిపేసుకొని ఇప్పుడైతే కర్రీ వైపుకి అయితే వెళ్దామా. కర్రీ అయితే తీసేసుకొని గరిటెతో వేసేసుకుంటున్నా. సో అలా రెండు స్పూన్లు వేసేసుకున్నాను గరిటెతో. సో ఇప్పుడైతే గంజి మొత్తం గంజి మొత్తం తీసేసి వేసేసుకున్నాను దానిలో. సో mutton curry అంతా. సో ఇప్పుడైతే కలిపేసుకుందాం ఫ్రెండ్స్. సో టమాటాలు అయితే వేయట్లేదు నేను, ఇదైతే సూపు ఇలా వస్తే బాగుంటుందని. సో గంజు గంజులో వాటర్ వేసేసుకున్నాను. ఇప్పుడు అందులో కలిపాం కదా, అందులో ఉప్పు పసుపు కారం అన్నీ ఉన్నాయి కదా, అదే వాటర్ అందులో కుక్కర్లో వేసేసుకుంటున్నా. సో ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇక ఇప్పుడైతే బియ్యం ఇచ్చే ప్రాసెస్. మా అత్తమ్మ అయితే అన్నీ అక్కడ పెట్టేస్తుంది. సో ఈ చాటలో ఉన్నాయో అన్నీ ఇచ్చేస్తున్నాము, అయ్యగారికి వెళ్ళి ఇవ్వడము. సో మా మామయ్య గారికి అయితే బియ్యం ఇస్తున్నాము. తొమ్మిది రకాలు అయితే ఇచ్చాము ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మా మామయ్య ఫోటో చూసేద్దాం. సో మా మామయ్య ఫోటో ఇది అక్కడ పెట్టేసాం. సో మా ఆయన అయితే ఇప్పుడు అందులో బియ్యం పోస్తున్నారు. సో ఎంతమంది ఉంటే అంతమంది పొయ్యాలని ఇట్లా అంటారైతే కొన్ని కొన్ని పోసేసాం. ఇప్పుడు నేనైతే పోస్తున్నాను ఫ్రెండ్స్. ఐదు సార్లు పోయాలంటారు కదా, పోసేసాను. ఇప్పుడైతే మా అత్తమ్మ పోస్తుంది. సో ఇప్పుడైతే అవన్నిటిని అందులో వేసేసాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే వీటిని అయ్యగారికి ఇవ్వడానికి మా హస్బెండ్ అయితే వెళ్తున్నారు. సో దగ్గరే ఉంటారు కాబట్టి వట్టికలతో వెళ్తున్నారు. ఇప్పుడు కర్రీకి వచ్చేద్దాం మనం. సో కర్రీ అయితే ఉడికేసింది. టెన్ విజిల్స్ వరకు అయితే ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొత్తిమీర వేసేస్తున్నా. సో కట్ చేసి అయితే అందులో వేసేసుకున్నా వాటర్లో. ఇప్పుడైతే mutton masala వేసేస్తున్నా లాస్ట్లో. సో అదైతే పడట్లేదు, మళ్ళీ ఒకసారి వేసేస్తున్నా.
సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు mutton masala వేసాను కాబట్టి కాసేపు ఉడకనిస్తున్నా, అంటే ఏమంటారు మసాలా పట్టే వరకు చూస్తున్నా. ఇటైతే బగారా వేసేసుకుంటున్నా. ఇందులోనైతే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, బిర్యానాకు కావాల్సినవన్నీ వేసేసాను ఫ్రెండ్స్. సో కర్రీ అయితే అయినట్లే ఫ్రెండ్స్. ఇప్పుడైతే దించేసుకుంటున్నా కర్రీని. ఇప్పుడైతే ఈ బగారా కోసం చూద్దాము. వాటర్ అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్, రెండు చెంబులు వేసేసుకున్నాను. సో పోసేసుకున్నాను కదా. ఇప్పుడైతే బియ్యం చూసి బియ్యం చూపిస్తున్నా. సో అయ్యగారు అయితే బియ్యం ఇస్తారు కదా, అవి తెచ్చినవి ఇందులో కలుపుకొని చేసుకోవాలన్నమాట. సో అవి కూడా కలిపేసాను ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే బగారా రైస్ అయితే మరిగి మరుగుతూ ఉన్నాగా కొత్తిమీర వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాటిని మరిగించుకుందాం. సో పది నిమిషాల తర్వాత మరిగింది కదా, దాన్ని ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఫుల్గా మరిగింది, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు అందులోనైతే ఒకసారి కలిపేసుకొని అందులోనైతే రైస్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. సో ఇలానైతే చేసేసుకుంటాము మేమైతే, ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి. మాదైతే ఇలానే చేసుకుంటాం మేము. మా అత్తగారు ఇలానే చేశారు కాబట్టి మేము కూడా ఇలానే చేసేసుకుంటున్నాం. ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు మాకు. సో అన్నం కూర అయ్యాక అన్నం కూర అయ్యాక ఇలా అన్నం కూర ఫోటో ముందు పెట్టడమే. మా ఆయన తింటున్నారు. Okay, like, share, subscribe. Bye friends.